Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా CANARA bank నుంచి అయితే లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్స్ అయితే తీసుకొని వచ్చా ఫ్రెండ్స్. అంటే ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి మనకు బ్యాంక్కి సంబంధించిన నోటిఫికేషన్ అనమాట. లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్లకి అయితే వెళ్ళిపోదాం. మనకు నోటిఫికేషన్ వచ్చేసరికి CANARA bank నుంచి అయితే విడుదల చేశారు ఫ్రెండ్స్. ఇంకా రిజిస్ట్రేషన్ ఆఫీస్ వచ్చేసరికి seventh floor maker chamber three Nariman point ముంబైలో అయితే మనకు అంటే బ్రాంచ్కి సంబంధించి ఉన్నాయన్నమాట. ఇంకా జనరల్ రిక్వైర్మెంట్ ప్రాజెక్ట్ వచ్చేసరికి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఆరు ఇరవై ఆరుకు సంబంధించిన నోటిఫికేషన్. అలాగే టూ వచ్చేసరికి special recruitment drive two thousand twenty four twenty ఫైవ్కి సంబంధించిన కూడా మనకు అంటే బ్యాక్లాగ్స్ ఎవరైతే ఉన్నాయో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా జనరల్ రిక్వైర్మెంట్ ప్రాజెక్ట్కి సంబంధించి ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయన్న ఉన్నాయంటే C F O, company secretary and compliance officer, అలాగే ఇన్స్టిట్యూ ఇన్స్టిట్యూషనల్ డీలరు, అలాగే రీసెర్చ్ మార్కెటింగ్ రీసెర్చ్ మార్కెటింగ్ అలాగే కంప్లైన్స్ అలాగే మార్కెటింగ్ బెంగళూరులో అనమాట. జూనియర్ ఆఫీసర్ ఆన్ కాంట్రాక్ట్ అంటే కాంట్రాక్ట్ బేస్కి సంబంధించి జూనియర్ ఆఫీసర్ పోస్టులు కూడా ఉన్నాయి. అలాగే డొపి డిపాజిటరీ పార్టిసిపేటెంట్ రిలేషన్షిప్ మేనేజర్కి సంబంధించిన పోస్టు అంటే ట్రైనే ఆల్ ఓవర్ ఇండియాలో ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఆల్ ఓవర్ ఇండియాలో మీరు ఎక్కడైనా జాబ్ చేయొచ్చు అనమాట. ఇంకా దీనికి సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసరికి last date for receipt of physical online application అంటే మీరు లాస్ట్ డేట్ వచ్చేసరికి ఎప్పటికల్లా మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుందంటే thirty first seven two thousand twenty five లోపు అయితే మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. ఇంకా ఏ పోస్టుకి ఎన్ని ఖాళీలు అంటే ఏ సంబంధించి పోస్టుకి సంబంధించి అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. సిఎఫ్ఓస్కి సంబంధించి ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఏజ్ లిమిట్ వచ్చేసరికి ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఇర ముప్పై సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. అలాగే కంపెనీ సెక్రటరీకి సంబంధించి మనకు ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. సేమ్ ఏజ్ లిమిట్ వచ్చేసరికి అంటే ఏ పోస్టుకైనా సరే ఇప్పుడు ఇందాక చెప్పిన పోస్టులలో ఏ పోస్టుకైనా ఇరవై రెండు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకపోతే ఒక్కొక్క మొత్తంగా అన్ని అయితే ఓవరాల్గా అనమాట ఆల్ ఇండియా ఓవరాల్గా అయితే ట్రైనింగ్కి సంబంధించి ఇరవై ఐదు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. జూనియర్ ఆఫీసర్కి సంబంధించి ఒక పోస్టు, మార్కెటింగ్కి సంబంధించి మూడు పోస్టులు, కంప్లైంట్స్కి సంబంధించి మూడు పోస్టులు, ఇన్స్టిట్యూషనల్ డీలర్కి సంబంధించి ఒక పోస్టు, సిఎఫ్ఓకి సంబంధించి ఒక పోస్టు, ఇలా అయితే పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా దీనికి సంబంధించి అంటే మీరు ఎక్కడెక్కడ ఏ క్యాస్ట్కి సంబంధించి మొత్తం డివైడ్గా అయితే మనకు నోటిఫికేషన్లోనే క్లియర్గా ఇచ్చాడు. మీకు ఏమైనా డౌట్ ఉంటే నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. అలాగే కంప్లైంట్స్కి లొకేషన్ ముంబైలో ఉందన్నమాట. Mumbai, Bengaluru, all over India ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇది క్యాస్ట్ వైజ్గా అనమాట. టోటల్గా అయితే ట్రైనింగ్కి సంబంధించి ఇరవై ఐదు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఇంపార్టెంట్ డేట్స్ కూడా మీకు ఆల్రెడీ చెప్పాను కదా, thirty first seven two thousand twenty five లోపు అయితే మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వచ్చేసరికి సిఎఫ్ఓకి సంబంధించి క్వాలిఫైడ్ చా చార్టర్డ్ అకౌంట్ అంటే సిఏ అయితే కంప్లీట్ చేసి ఉండాలి, చార్టర్డ్ అకౌంట్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ పోస్ట్కి మాత్రం ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నాడు అనమాట. దాంతోపాటు కంపెనీ సెక్రటరీకి సంబంధించి minimum fifty percent or equivalent grade in graduation అంటే ఏదైనా గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన వాళ్ళైతే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. దాంతోపాటు మూడో పోస్ట్ వచ్చేసరికి మనకు ఇన్స్టి ఇన్స్టిట్యూషనల్ డీలర్ అంటే దీనికి సంబంధించి మినిమం ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి, డిగ్రీ పాస్ అయితే సరిపోతుంది అనమాట. ఈ పోస్ట్కి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంకా దాంతోపాటు నాలుగో పోస్ట్ వచ్చేసరికి సు సర్వేలెన్స్ సంబంధించి డిగ్రీ అయితే కంప్లీట్ చేసి ఉండాలి, అంటే సర్వేలెన్స్ క్వాలిఫికేషన్ అనమాట. Degree surveillance post minimum degree అయితే కంప్లీట్ చేసి ఉండాలి, మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే ఉండాలన్నమాట. ఇంకా దానికి సంబంధించి ఇంకా ఏజ్ లిమిట్ అయితే ఆల్రెడీ చెప్పాను కదా, ఏ పోస్ట్కైనా ఇరవై రెండు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. కాంప్లైన్స్కి సంబంధించి మనం డిగ్రీ అయితే కంప్లీట్ చేసి ఉండాలి, మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే ఉండాలి ఫ్రెండ్స్. అంటే ఏ పోస్ట్కైనా సరే మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి, డిగ్రీ లేదా గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసి ఉండాలి. ఇంకా సిక్స్త్ పోస్ట్ వచ్చేసరికి రీసెర్చ్కి సంబంధించి ఎంబీఏ అయితే కంప్లీట్ చేసి ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా దాంతోపాటు ఏడో పోస్ట్ వచ్చేసరికి మార్కెటింగ్, ఇది వచ్చేసరికి గ్రాడ్యుయేట్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. ఇంకా జూనియర్ ఆఫీసర్ ఆన్ కాంట్రాక్ట్ మార్కెటింగ్కి సంబంధించి గ్రాడ్యుయేట్ అయితే గ్రాడ్యుయేట్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. ఇంకా ట్రైనీ ఫైనల్గా డిపిఆర్ఎం ట్రైనింగ్కి సంబంధించి గ్రాడ్యుయేట్ అయితే కం కంప్లీట్ చేసి ఉండాలి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి. అయితే ఎవరైనా సరే డిగ్రీ కానీ లేదా గ్రాడ్యుయేషన్ కానీ లేదా ఎంబీఏ కానీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఈ పోస్టులకైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. శాలరీ అయితే స్టార్టింగే డిప్యూటీ మేనేజర్కి సంబంధించి స్టార్టింగే ముప్పై ఎనిమిది వేల నుంచి మీకు స్టార్టింగ్ అయితే ఉంటుంది. అలాగే ప్రతి ఇయర్ అయితే మీకు ఇంక్రిమెంట్ కూడా ఉంటుందన్నమాట. అంటే స్టార్టింగే ముప్పై ఎనిమిది వేల నుంచి యాభై వేల వరకు స్టార్టింగ్ ఉంటుంది. దాంతోపాటు ప్లస్ అలవెన్స్ కూడా యాడ్ అవుతాయి అన్నమాట. మనకు క్లియర్గా అయితే నోటిఫికేషన్లోనే ఇచ్చాడు. అంటే మొత్తంగా యావ ఓవరాల్గా అయితే పర్ ఇయర్కి లెవెన్ ల్యాక్స్ అంటే పదకొండు లక్షలు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట ఒక సంవత్సరానికి. ఏది ఏ పోస్ట్ కంటే డిప్యూటీ మేనేజర్కి సంబంధించి. అలాగే జూనియర్ ఆఫీసర్కి సంబంధించి పర్ ఇయర్కి ఫోర్ ల్యాక్స్ అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు జూనియర్ ఆఫీసర్కి. అలాగే అసిస్టెంట్ మేనేజర్కి సంబంధించి ఓవరాల్గా మీరైతే eleven lakhs sorry seven lakhs అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. ఇంకా ట్రైనింగ్కి సంబంధించి ట్రైనింగ్కి సంబంధించి స్టార్టింగే మీకు ట్వంటీ టూ థౌజండ్ నుంచి అయితే మీకు స్టార్టింగ్ శాలరీ అయితే యాడ్ అవుతుంది. ఇంకా eight two point eight eight lakhs అయితే పర్ ఇయర్కి మీరు ఎర్న్ చేసుకోవచ్చు. ఇంకా ఇండియన్ సిటిజన్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్, ఈ పోస్ట్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా how to apply, apply చేసే విధానం ఎలా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వాళ్ళ యొక్క website link W W W dot can money dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి డైరెక్ట్గా మీరైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. మీ యొక్క ఈమెయిల్ ఐడి రిజిస్టర్ చేసుకొని ఇంకా మీ యొక్క డాక్యుమెంట్స్ ఏది S S C, date of birth, mark sheet, intermediate mark sheet, degree, graduation అన్నీ అయితే పీడిఎఫ్ రూపంలో అయితే డాక్యుమెంట్లు అన్నీ స్కాన్ చేసి అప్లోడ్ చేసి వాళ్ళ యొక్క మెయిల్ ఐడి కూడా ఇచ్చారనమాట. The general manager H R department Canara Bank security limited seventh floor market chamber triple I Nariman point Mumbai four triple zero two one అనే అడ్రస్కి అయితే పంపించినా సరిపోతుంది. లాస్ట్ డేట్ మళ్ళొకసారి చెప్తున్నా friends, thirty first seven two thousand twenty five లోపు అయితే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా వాళ్ళే మీకైతే కాల్ లెటర్ అయితే పంపిస్తారనమాట మీ యొక్క మెయిల్లో. ఏ డేట్ అంటే fifteenth eight twenty two thousand twenty five అయితే మీకు మెయిల్ అయితే వస్తుంది, ఎవరైతే సెలెక్ట్ అయ్యిండో వాళ్ళు. ఇది గాయస్ నోటిఫికేషన్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఇంట్రెస్ట్ లేకపోయినా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో పైన మీ కామెంట్ అయితే తెలియజేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.